హలో అండి, మెటీరియల్లో ఈ లెసన్కి సంబంధించినది లేదండి, నేను చూశాను. అందుకనే నోట్స్లో ఉన్న Important points ఈ లెసన్లో వరకు చూసేద్దాం, చివరి వరకు చూసేయండి. జమీందారీ వ్యవస్థ రద్దు, గ్రామీణ పేదరికం. స్వాతంత్రం వచ్చే నాటికి భారతదేశం ఎదుర్కొంటున్న ముఖ్యమైన సవాళ్లలో కడు పేదరికం ఒకటి. గ్రామీణ జనాభాలో సగానికంటే ఎక్కువ మంది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంటే పద్దెనిమిది పాయింట్ ఆరు కోట్ల మంది జనాభా తీవ్ర పేదరికంలో ఉందని అంచనా. భూమి వంటి వనరులు, చదువు వల్ల ఉపాధి లేకపోవడం, కూలీ చేయడం, కౌలుకి సాగు చేయడం వంటివి నాటి ప్రధాన పేదరికానికి కారణాలు. స్వాతంత్రం వచ్చినప్పుడు గ్రామీణ పేదరికాన్ని అంతం చేయాలంటే పేదలకు సాగు భూమి అందజేయడం ముఖ్యమని గుర్తించారు. అయితే జమీందారీ వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ రద్దు చేయడం ద్వారా మాత్రమే ఇది సాధ్యమని గ్రహించారు. సో పేదరికాన్ని అంతం చేయాలంటే జమీందారీ వ్యవస్థ, దీన్నే భూస్వామ్య వ్యవస్థ రద్దు చేయడం ద్వారా మాత్రమే సాధ్యమని గ్రహించారు. జమీందారీ వ్యవస్థ రద్దు చేసే చట్టాన్ని అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు పంతొమ్మిది వందల యాభైలలో చేశాయి. బలవంతపు చాకరీ చేయించే వెట్టి, బేగార్ వంటివన్నీ కూడా రద్దు చేశారు. భూస్వాములు ఆధిపత్యం నాటి కాలంలో మూడు రకాలుగా ఉండేది. ఒకటి, భూమి శిస్తు వసూలు చేయడం. రెండు, సాగు భూమిపై నియంత్రణ. భూస్వాముల కింద నేరుగా సాగు చేస్తున్న భూమి, లేకపోతే కౌలుదారులు సాగు చేస్తున్న భూమి. సో ఇది సాగు భూమిపై నియంత్రణ. అండ్ అటవీ భూములు, బంజరు భూములపై నియంత్రణ. సో ఈ విధంగా భూస్వాముల ఆధిపత్యం మూడు రకాలుగా ఉండేది. ముందుగా జమీందారీదారులు భూమి శిస్తు వసూలు చేసే విధానాన్ని రద్దు చేస్తూ చట్టాలు చేశారు. అప్పటి నుండి భూమి ఉన్న వాళ్ళందరూ ప్రభుత్వానికి నేరుగా పన్నులు కట్టాలి. దీనివల్ల జమీందారులు ఆదాయం కోల్పోతారు కాబట్టి ప్రభుత్వం నేరుగా పన్నులు కట్టాలి, వారికి నష్టపరిహారాన్ని అధిక మొత్తంలో చెల్లించాలని నిర్ణయించింది. పన్నుల వసూలు వల్ల సంవత్సరంలో వారికి వచ్చే ఆదాయానికి ఇరవై నుండి ముప్పై రెట్లు అధిక మొత్తాన్ని జమీందారులకు చెల్లించింది. గుర్తింపు పొందిన కౌలుదారులు సాగు చేస్తున్న జమీందారుల భూమిని స్వాధీనం చేసుకుని కౌలుదారులను భూ యజమానులుగా ప్రకటించింది. వీరు ప్రభుత్వానికి పన్నులు చెల్లించాలి. అయితే జమీందారులకు చెల్లించే నష్టపరిహారం కోసం ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టాల్సి రావడం వల్ల ఎంతో కొంత చెల్లిస్తేనే కౌలుదారులకు భూ యాజమాన్య హక్కులు కల్పిస్తామని ప్రభుత్వం చెప్పింది. మొత్తంగా రెండు నుండి రెండు పాయింట్ ఐదు కోట్లు కౌలుదారులు దీనివల్ల ప్రయోజనం పొంది తాము సాగు చేస్తున్న భూమికి హక్కుదారులయ్యారు.
కొన్ని డబ్బులు చెల్లించే పేదవారు పేదవారిగానే మిగిలిపోయారు. కూలీల ద్వారా, కౌలుదారుల ద్వారా సాగు చేస్తున్న జమీందారుల భూములకు వారే యజమానులుగా ఉంటారని చెప్పడంతో యజమానులు కౌలుదారులను తొలగించి వారే సాగుదారులుగా మారినారు. కొత్త చట్టాల వల్ల జమీందారుల ఆధీనంలో ఉన్న అటవీ, బంజరు భూములకు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఆ సమయంలో జమీందారులు చెట్లు కొట్టి అమ్ముకొని లాభపడ్డారు.
తెలంగాణలో జాగీర్దార్ల వ్యవస్థ.
స్వాతంత్రానికి ముందే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో వెట్టి చాకిరీని నిర్మూలిస్తూ చట్టం చేశారు. కానీ ఈ చట్టాలు అమలు కాలేదు. అయితే తెలంగాణ సాయుధ పోరాటం బలంగా ఉన్న ప్రాంతాల్లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటికి వెట్టి అంతమైంది. పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో నాటికి తెలంగాణ పోరాటం మొదలవుతున్న సందర్భంలో కౌలుదారులకు రక్షణనిచ్చే చట్టాలను నిజాం చేశాడు. విలీనం తర్వాత తన సొంత ఆస్తిగా ఉన్న సర్ఫే ఖాస్ని, వెట్టి వంటి బలవంతపు చాకిరీలను రద్దుపరుస్తూ ఫర్మానాలు జారీ చేశాడు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు పదిహేనున జారీ చేసిన మరొక ఫర్మానా ద్వారా సంస్థానాలు, మక్తాలతో సహా చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్న జాగీర్లను రద్దు చేశాడు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు పదిహేనున. హైదరాబాద్ జాగీర్ నిషేధ చట్టం ప్రకారం కొన్ని రోజులలోనే పెద్ద పెద్ద జాగీర్లను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అందుకు నష్టపరిహారంగా పద్దెనిమిది కోట్ల రూపాయలు చెల్లించాలని నిర్ణయించారు. ఈ చట్టం ద్వారా తొమ్మిది వందల తొంభై ఐదు జాగీర్దారులను తొలగించి ఆ భూముల్ని వాటి సాగు చేస్తున్న రైతులకు ఇచ్చారు. శిస్తు కూడా తగ్గించారు. హైదరాబాద్ వ్యవసాయ సంస్కరణల సంఘం కొత్త ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై రెండులో దీన్ని ఏర్పాటు చేసింది. భూకేంద్రీకరణ, ఉత్పత్తిని పెంచడం, కౌలుదారులను కోర్కెలను అధ్యయనం చేయవలసిందిగా ఈ సంఘాన్ని కోరినారు. భూ యాజమాన్యంపై పరిమితి, భూస్వాముల నుండి అదనపు భూమిని తీసుకోవడం, కౌలుదారుల రక్షణ వంటి ముఖ్యమైన సిఫారసులు చేసింది ఈ సంఘం. కానీ వీటిలో కొన్ని మాత్రమే అమలు అయ్యాయి. హైదరాబాద్ కౌలుదారుల చట్టం పంతొమ్మిది వందల యాభైలో భూస్వాములకు ఇష్టం వచ్చినట్లు మార్చివేసే కౌలుదారుల్ని మరియు ఆరు సంవత్సరాలకు పైగా కౌలు చేస్తున్న వారందరినీ రక్షిత కౌలుదారులుగా చేశారు. నామమాత్రపు కౌలుదారులందరినీ పట్టాదారులుగా చేశారు. దీంతో భూమి నుండి కౌలుదారులను తొలగించడం అంత తేలిక కాదు. తరతరాల పాటు ఆ భూమిని సాగు చేయవచ్చు. పంతొమ్మిది వందల యాభై ఐదు హైదరాబాదు ఇనాం భూముల రద్దు చట్టాన్ని చేశారు పంతొమ్మిది వందల యాభై ఐదులో. భూ సంస్కరణ చట్టం పంతొమ్మిది వందల యాభై నాలుగు. పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడిన భూ సంస్కరణ చట్టానికి పంతొమ్మిది వందల యాభై నాలుగు ఒక సవరణ చేశారు. దీని ప్రకారం కొన్ని రకాల సాగుదారులకు రక్షిత కౌలుదారుల హక్కు కల్పించకుండా భూ సంస్కరణ ఉద్దేశాన్ని నీరు కార్చారు. అంతేకాకుండా ఈ చట్టం భూస్వాములకు కోట్లాది రూపాయలు నష్టపరిహారం చెల్లించమని చెప్పింది. దీనివల్ల ఫ్యూడల్ వ్యవస్థను రద్దుపరిచే భారాన్ని స్వతంత్ర భారతదేశం భరించాల్సి వచ్చింది.
పెద్ద పెద్ద భవనాలు, పశువుల కొట్టాలు, వ్యవసాయ పరికరాలను గతకాలపు భూస్వాముల ఆధీనంలో ఉంచారు. భూకమతంపై పరిమితి లేకపోవడం వల్ల వేలాది ఎకరాల సారవంతమైన భూములు కుత్కాస్ క్రింద భూస్వాముల ఆధీనంలో ఉండిపోయాయి. భూస్వాములు కౌలుదారీ చట్టాలలోని లొసుగులను ఆధారంగా చేసుకుని జమీందారులు కౌలుదారుల నుండి భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. జమీందారీ వాళ్ళు ఆ భూముల్ని మావే అంటే పెద్ద పెద్ద భూస్వాములుగా మిగిలారు. ఈ భూములను పరిశ్రమలు నెలకొల్పడానికి మళ్లించారు. చల్లపల్లి జమీందారు పంచదార కర్మాగారం కింద రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలు చూపించాడు. సో వారు భూముల్ని పరిశ్రమల వైపు మళ్లించి ఈ విధంగా చూపించారు. కాలక్రమంలో భూస్వామ్య వర్గం పారిశ్రామిక వర్గంగా మారింది. ఇరవై ఒక శతాబ్దంలో కూడా వీరి పెత్తనం కొనసాగించారు. భూ పరిమితి చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఐదు, జమీందారీ వ్యవస్థ రద్దు, భూ సంస్కరణలు పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు తర్వాత కూడా రాష్ట్రంలో సాగులో ఉన్న భూమిలో ముప్పై ఎనిమిది శాతం ఇంకా భూస్వాముల ఆధీనంలోనే ఉంది. భూమి లేని పేదలు పెద్ద సంఖ్యలో ఉద్యమిస్తున్నారు. ప్రభుత్వం భూకమత్తాలకు పరిమితి విధించి అదనంగా ఉన్న భూమిని స్వాధీనం చేసుకుని పేదలను, కౌలుదారులను, సన్నకారు రైతులకు పంచాలని కిసాన్ సభల ద్వారా ఆందోళన చేశారు. తద్వారా పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి చాలా రాష్ట్రాలలో భూపరిమితి చట్టం చేశారు. భూపరిమితి చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు సెప్టెంబర్లో ఆమోదించగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి నుండి అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం ఐదుగురు ఉన్న సభ్యుల కుటుంబానికి ఒక యూనిట్గా ప్రకటించింది. ఐదుగురు కుటుంబ సభ్యులున్న భూమికి గరిష్టంగా పది నుండి ఇరవై ఏడు ఎకరాల నీటి వసతి ఉన్న భూమి, ముప్పై ఐదు నుండి యాభై నాలుగు ఎకరాల మెట్ట భూమి ఉండవచ్చని చెప్పింది. దీనికి అదనంగా ఉన్న భూమిని మిగులు భూమిగా ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎనిమిది లక్షల ఎకరాల మిగులు భూమిగా ప్రకటించింది. వీటిలో ఆరు లక్షల నలభై ఒక్క వేల ఎకరాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని అందులో ఐదు లక్షల ఎనభై రెండు ఎకరాలను ఐదు లక్షల నలభై వేల మందికి భూమి లేని పేద సన్నకారు రైతులకు పంచిపెట్టింది. భూస్వాముల పన్నాగాల వల్ల ఇది పెద్దగా ఫలించలేదు. లోపాలు: అనేక మంది భూస్వాములు అధికారుల ముందు తప్పుడు ధృవీకరణలు చేసి భూమిని వెల్లడించలేదు. చట్టం వస్తుందని ముందే తెలిసిన కొంతమంది భూస్వాములు వారి ఇంట్లో జీతగాళ్ళు, స్త్రీలు, పాలేళ్ల మీద బినామీలుగా పొలాలు రాశారు. ఉత్పత్తి విధానాల ద్వారా కూడా భూమిని తమ వద్దే అంటిపెట్టుకున్నారు. ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న భూమిలో చాలా వరకు పనికి రానిదిగా ఉంది. సన్నకారు రైతులు ఎనభై మూడు శాతం ఉండగా వారి సాగు భూమి నలభై ఎనిమిది శాతం సగం ఉంది. భూస్వాములకు ఒక శాతం ఉండగా వారి సాగు భూమి ఆరు శాతంగా ఉంది, అంటే ఎక్కువగా ఉంది. పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు ఈమె ఏం చేసిందంటే భూమి భూపరిమితి చట్టాన్ని సమర్థంగా అమలు చేసిన రాష్ట్రం అన్నమాట అప్పట్లో ఆమె.
పన్నెండు లక్షల తొంభై నాలుగు వేల ఎకరాల స్వాధీనం చేసుకుని అందులో పది లక్షల అరవై నాలుగు వేల ఎకరాలను ఇరవై ఆరు లక్షల యాభై ఒక్క వేల కుటుంబానికి పంచిపెట్టింది పశ్చిమ బెంగాల్లో. భూదాన ఉద్యమం పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిది, ఈ ఇయర్ గుర్తుంచుకోండి. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిదిన భూదాన్ ఉద్యమం. భూ కేంద్రీకరణ సమస్యను శాంతియుత పద్ధతుల ద్వారా పరిష్కరించాలని సర్వోదయ నాయకుడు ఆచార్య వినోబా భావే భావించాడు. భూదానం అనగా భూమి లేని వారికి దానంగా ఇవ్వడం. ఇతను భూస్వాముల నుండి స్వచ్ఛందంగా దానం పొంది భూమి లేని వాళ్లకు ఇచ్చాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిదిన భూదాన ఉద్యమాన్ని ప్రారంభించాడు. సర్వోదయ ఉద్యమంలో భాగంగా వినోబాజీ హైదరాబాద్ దగ్గర ఉన్న శివరాంపల్లి నుండి యాదాద్రి జిల్లా పోచంపల్లికి పాదయాత్ర చేశాడు. గ్రామంలో జువ్వి చెట్టు కింద ప్రార్థనా సమావేశాన్ని నిర్వహించాడు. ఆ సమావేశంలో షెడ్యూల్ కులాలకు చెందిన నలభై కుటుంబాల భూమిని ఇప్పించమని కోరగా ఆ సమావేశంలో తన తండ్రి జ్ఞాపకార్థం వెదిరి రామచంద్రారెడ్డి రెండు వందల యాభై ఎకరాల దానంగా ఇచ్చాడు. ఇలా భూమిని దానంగా పొందిన మొదటి వ్యక్తి మైసయ్య. దేశవ్యాప్తంగా నలభై నాలుగు లక్షల ఎకరాల దానంగా పొందాయి. సో ఇదన్నమాట జమీందారీ వ్యవస్థ రద్దు అన్న పాఠంలో ఉన్న Important points. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.